ఒక పాట పాడుకుని దేవుని మనం స్తుతించుకుందాం. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకములో.
ఎవరికి ఎవరు ఈ లోకములో,
చివరికి యేసే పరలోకములో.
ఎవరికి
ఎవరు?
ఎవరెవరో
ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కదిలిపోతారు, కరుణగల యేసు ఉంటాడు.
నాతో కష్టాలలో
వారు కదలిపోతారు,
కరుణగల యేసు నాతో
ఉంటాడు.
ఎవరికి ఎవరు
ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు
ఈ లోకములో,
చివరికి యేసే పరలోకములో. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వైఎస్ఆర్ కాలనీ ప్రజలందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనగా ఆయన అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడండి. రక్షించడానికి, ప్రజలు నశించిపోతున్న ఆత్మలు రక్షించడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. తన తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండవలసిన ఆయన తన మహిమను విడిచి ఈ లోకానికి దిగి వచ్చాడండి. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎలా కాపాడుకుంటావని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. అంటే గొప్ప రక్షణ, ఆయన రక్షణ ఇవ్వటానికే మనకి ఈ లోకానికి వచ్చాడండి. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎలా కాపాడుకుంటావని ఈ పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉండగా, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు గనక తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించి ఈ రక్షణ సువార్తను మీ మధ్యకి తీసుకొచ్చాడండి. మీరు రక్షించబడాలని, యేసే నిజదేవుడని తెలుసుకోవాలని ఈ రక్షణ సువార్తను మీ మధ్యకి తీసుకొచ్చి ఉండగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ఒక మతానికి చెందిన దేవుడు కాదు, ఒక కులానికి చెందిన దేవుడు కాదు, ఆయన తెల్లవాళ్ళ దేవుడు కాదు, నల్లవాళ్ళ దేవుడు కాదు. కానీ దేవుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, అందరినీ ప్రేమిస్తున్నాడు కనుకే అందరూ రక్షించబడాలని ఆయన చెప్తూ వచ్చాడండి. అందుకనే మేము వచ్చాం ఈ గ్రామానికి, ఈ మాటలు తెలియచేయాలని మీ మధ్యలోకి వచ్చామండి. మీరు వినాలని ఆశపడుతూ ఉన్నాం. దేవుడు తన ప్రేమ చేత మనల్ని రక్షించుకోవడానికి ఈ లోకానికి వచ్చాడండి. అలాగే ఈ గొప్ప రక్షణ మేము నిర్లక్ష్యం చేసాం కొంతకాలం. ఈ దేవుడు మా దేవుడు కాదు, మేము నమ్ముకోమని మా దగ్గరికి సువార్త వచ్చినప్పటికీ కూడా మేము దేవుడిని నిర్లక్ష్యం చేసామండి. కానీ ఒకానొక సమయంలో దేవుడు మమ్మల్ని దర్శించి, దేవుడు మమ్మల్ని ప్రేమించి ఆయన రక్షణ మాకు ఇచ్చాడండి. ఈ రక్షణ పొందుకోకముందు మేము ఎన్నో కష్టాలు పడ్డాం, ఎంతగానో మేము చాలా బాధలు అనుభవించామండి. కానీ ఈ దేవుడు మమ్మల్ని రక్షించుకున్నాక వాటన్నిటి నుంచి విడుదల పొందుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. నా భర్త విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో బిల్ కలెక్టర్గా పనిచేసేవారండి. పనిచేస్తున్నప్పుడు ఆయన వ్యసనాలు పాలైపోయి ఎంతగానో దిగజారిపోయి మమ్మల్ని ఎంతగానో బాధ పెడుతూ ఉండేవారు. నన్ను నా బిడ్డల్ని కూడా, నాకు ఇద్దరు కుమారులండి, ఇద్దరిని కూడా మమ్మల్ని ఎంతగానో హింసిస్తూ ఉండేవారు. రాత్రి అవుతుందంటే చాలా భయపడుతూ ఉండేవాళ్ళం. ఈరోజు ఎలా గడుస్తుందా, ఈరోజు మేము ఎలా ఉంటామా అనేసి చాలా భయపడుతూ ఉండేవాళ్ళం అండి. అలాంటి స్థితిలో ఉన్న మమ్మల్ని దేవుడు ఒకరోజు దర్శించి, ఇంకా నువ్వు ఎంతకాలం ఈ బాధలు పడతావు, నన్ను తెలుసుకోవా అని నన్ను దర్శించినప్పుడు, ప్రభువా నిన్ను నమ్ముకుంటాను, నేను నా భర్త వ్యసనాల నుంచి విడుదల పొందుకుంటే నిన్నే నమ్ముకుంటానయ్యా, నిన్నే దేవుడిగా నేను అంగీకరిస్తానని ఆయన సన్నిధిలో ప్రార్థించుకుంటూ ఉన్నప్పుడు, ఆయన మందిరానికి వెళ్ళి దేవుడు చెప్తున్న మాటలు వింటూ మా మనస్సులను మార్చుకుని మేము దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు కొన్ని రోజులకి ఆయనలో మార్పు వచ్చిందండి. ఆయన వ్యసనాల నుంచి విడుదల పొందుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. ఏ వ్యసనాల నుంచి అయినా విడుదల పొందుకోవాలంటే ఈ దేవుడి దగ్గరికి రావాల్సిందే. ఈ దేవుడే వాటి నుంచి విడుదల ఇస్తాడు. ఎవరి శక్తి ఎన్నో సార్లు అండి ఆయన మారాలి, నేను మారాలి, నా బిడ్డలను నా భార్యను నేను ఎంతగానో హింసిస్తున్నాను, ఈ మద్యం నుంచి నేను విడుదల పొందుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. మానసిక వైద్యులు చూపించాము మేము, అలాగే డాక్టర్ల దగ్గరికి తీసుకువెళ్ళాము, భూత వైద్యుల దగ్గరికి తీసుకువెళ్ళాము. ఆయన ప్రవర్తన చూసి అలా వీధులు పట్టుకుని తిరుగుతూ రాళ్లతో రప్పలతో అందరిని హింసిస్తూ తన్ను తాను హింసించుకుంటూ ఉంటున్న పిచ్చివాని వలె ప్రవర్తిస్తున్న ఆయన్ని అనేకుల దగ్గరికి తీసుకెళ్ళామండి. ఎక్కడ తీసుకెళ్ళినా కూడా ఎలాంటి ప్రయోజనము లేదు. నేనైతే పూజలు నేను నమ్ముకున్న దేవుళ్ళకి ఆ రోజుల్లో ఎంతగానో పూజలు చేస్తూ వాటిని ఆరాధిస్తూ ఉండేదాన్ని. ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఏంటి నా బ్రతుకు ఇలాగైపోయిందని నేను ఎంతగానో నమ్ముకున్న నా దేవుళ్ళని ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఏ శక్తి కూడా ఆయన నా బంధకాల నుంచి విడిపించలేదండి. కానీ యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే ఆయన నా బంధకాల నుంచి విడిపించి ఆ మద్యమనే వ్యసనాల నుంచి విడుదల దయచేసి మా జీవితాలకి తన వెలుగులోనికి నడిపించిన దేవుడు అండి. ఈ దేవుడిని నమ్ముకున్నాక ఈ రోజు ఎలా గడుస్తుందా, ఈ రోజు గడిస్తే చాలు, ఈ రాత్రి గడిస్తే చాలని మేము ఎంతగానో ఒకప్పుడు దేవుణ్ణి నమ్ముకోకముందు ఉన్నప్పుడు ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు రోజులు మాకు ఎలా వెళుతున్నాయో మాకు తెలియట్లేదండి. అంతగా మేము దేవుని యందు ఆనందిస్తున్నాము, సంతోషిస్తూ ఉన్నాము. ఈ దేవుణ్ణి మేము నమ్ముకున్నాము కాబట్టి ఎంత ధైర్యంగా ఈ వార్తను మీకు తెలియచేస్తున్నామండి. ప్రయాసపడి భారం మోయిచున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగ చేస్తానంటున్నాడు. నా భారం సులువుగా, నా కాడి తేలిగ్గా చేస్తానంటున్న దేవుడు అండి. ఎంతో ప్రయాసంలో నుంచి విడుదల పొందుకోవాలంటే, ఈ లోక శ్రమల్లోంచి, ఈ వ్యసనాల నుంచి విడుదల పొందుకోవాలంటే, మద్యం అనే వ్యసనం ఒకటే కాదండి, ఇంకా అనేక వ్యసనాలు, సిగరెట్లు కానీ, పేకాట, ఇంకా ఎన్నో ఎన్నో వ్యసనాలతో నాయన బాధపడుతున్న వారందరూ కూడా ఈ దేవుడి దగ్గరికి వచ్చి, ప్రభువా నన్ను ఈ వ్యసనాల నుంచి విడిపించు, ఈ బాధల నుంచి విడిపించంటే ఈ దేవుడు సహాయం చేసే దేవుడు అండి. ఈ దేవుడు చూస్తూ ఊరుకోడు. ఆయన రక్షింపనేరకుండానట్టు ఆయన హస్తం కురచ కాలేదు, విననేరకుండానట్టు ఆయన చెవులు మందం కాలేదు. ప్రభు యొక్క దగ్గరికి వచ్చి మొరపెడితే మొరపెట్టు వరకు, నిజముగా మొరపెట్టు వరకు ఆయన సమీపంగా ఉంటానంటున్నాడు గనక ఆయన దగ్గరికి రండి. ఇక్కడ ఎవరైనా అలాంటి స్థితిలో ఉన్నట్లయితే మీరు దేవుణ్ణి నమ్ముకోండి, దేవుని దగ్గరికి రండి, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించండి, నరకాగ్నిగుండా నుంచి తప్పించుకోండి. నరకం అండి, నరకం అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ నరకంలో వేదనలు వేదనలు పడుతూ ఎంతో మంది పడుతూ ఉన్నారు. కానీ ఈ దేవుడి దగ్గరికి వస్తే ఆయన రాజ్యంలో మనం ఉంటామండి, ఆయన నిత్య రాజ్యంలో ఉంటాము. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. ఆ రాజ్యంలో మనం ఉంటాం కనుక మేము పొందుకున్న ఈ రక్షణ మీరు కూడా పొందుకోవాలని మీకు తెలియచేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
స్తుతి స్తోత్రములు, స్తుతి స్తోత్రములు. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి నాయనా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు. దేవా తండ్రి, ఈ యొక్క తండ్రి ఈ దినము తండ్రి ప్రభ, ఈ వైఎస్ఆర్ కాలనీలో తండ్రి ప్రభ నీ యొక్క తండ్రి సువార్త తండ్రి ప్రభ చెప్పడానికి తండ్రి మాకు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు, స్తోత్రాలు. అవును దేవా తండ్రి, ప్రయాసపడి భారం మోయిచున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు తండ్రి విశ్రాంతి కలగజేస్తానని తండ్రి నీ వాక్యం ద్వారా మీరు సెలవిస్తున్నారు తండ్రి. యొక్క తండ్రి ఇక్కడ ఉన్నటువంటి తండ్రి బిడ్డలు అనేక తండ్రి ప్రభ సమస్యలతో తండ్రి ప్రభ సతమతమవుతుండొచ్చు తండ్రి. నాయనా తండ్రి, నిన్ను తండ్రి ప్రభ మీరు వారి భారము తండ్రి మోస్తారని అంటున్నారు తండ్రి ప్రభ. దేవటి రీతిగా తండ్రి ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని తండ్రి ప్రభ, ఈ యొక్క తండ్రి విన్న వాక్యాన్ని తండ్రి ప్రభ వారి హృదయాల్లో తండ్రి ఫలింప చేయమని నా ఈ చిన్ని ప్రార్థన పాదాల సన్నిధి చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.